అమ్మ, నేటి వైశిష్ట్యాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తారా?
ఇవాల్టి నేటి వైశిష్యంలో భాగంగా ఇవాళ మనం ఒక చక్కటి motivationalstory వినడానికి తెలుసుకుందాం. సాధారణంగా మనలో చాలామంది ఏంటంటే చాలా రకాలైన మెమరీస్ ప్రతి మనిషి జీవితంలోనూ జ్ఞాపకాలు అనే దానికి చాలా పెద్దపీట. అంటే జ్ఞాపకాలు, మెమరీస్ అనేవి లేని వ్యక్తులు అనేవాళ్ళు సాధారణంగా ఎక్కడ ఉండరు. సర్వసాధారణంగా జ్ఞాపకాలు అనేవి ఒక జీవితం అనే కొమ్మకి ఆలంబనగా చెప్తాం కాబట్టి ఆ రకమైన జ్ఞాపకాలలో కొన్ని పాస్ట్లోవి జరిగినవి, లేకపోతే కొన్ని మంచి ఉంటాయి, కొన్ని ఇబ్బంది పెట్టే ఉంటాయి. ఇలాంటి వాటిని వ్యక్తులు క్యారీ చేస్తూ ముందుకు పెడతారు. అలా చేస్తూ వెళ్ళడం బట్టి ఎలాంటి ఫలితాలు ఉంటాయన్న దానికి సంబంధించి మనం ఒక చిన్న ఒక బర్డ్కి సంబంధించి, అంటే ఒక పక్షికి సంబంధించి వాటన్నిటినీ కూడా ఆ మెమరీస్ని క్యారీ చేస్తూ వెళ్ళిన ఒకానొక బర్డ్, దానికి ఎదురైన అనుభవం మొదలైన దాని దగ్గర నుంచి మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే ఈ యొక్క జ్ఞాపకాలను క్యారీ చేయడం బట్టి పాస్ట్లో అన్న దాని గురించి ఇప్పుడు ఒక చిన్న కథ ఆ బర్డ్కి తెలుసుకుందాం. అయితే ఒకానొక ప్రదేశంలో ఒక చాలా చక్కటి ఒక పక్షి ఉంటుంది. చాలా చిన్నగా, చాలా చక్కగా, చాలా బాగుంటుంది అనమాట పక్షి. అది చాలా దానికి మనసు చాలా చాలా మంచిది, అది చాలా తెలివైంది, చాలా చక్కగా ఉంటుంది. అది ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటుందంటే దానికి జ్ఞాపక శక్తి కూడా ఎక్కువ. ఇక్కడ ఈ పక్షిలో ఉండే విచిత్రమైన విషయం ఏంటంటే చాలా అది మృదువైన మనస్తత్వం, చాలా చక్కటి మానసిక ప్రశాంతతతో ఉంటూ దానికి అన్ని ఆలోచనలు ఎక్కువ, అన్నిటినీ కూడా గమనిస్తూ ఉంటుంది. అందరి మీద దయాదాక్షిణ్యాలు ఎక్కువగా ఉంటాయి దానికి. ప్రతిదాన్ని కూడా చాలా సావధానంగా చూస్తూ చాలా చక్కగా ఉంటూ అది దానికి ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటుంది అనమాట. ప్రతి చిన్న విషయాన్ని చూసి గుర్తుపెట్టుకుంటుంది. అయితే ఒకసారి అది ఎలాగా ప్రయాణం చేస్తున్నప్పుడు అది ఏం చేస్తుందంటే, అది ఏమనుకుంటుందంటే, అవును కదా, నాకు ఇన్ని మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి, నాకు ప్రతిదాన్ని చూసి నేను ఇలాగ గుర్తుపెట్టుకోవడమే కాదు, నేను దాన్ని ఒక దాని మీద రాసి ఒక చిన్న దాని మీద దేని మీదన్నా దాన్ని నా జ్ఞాపకంగా నేను దాచుకుందాం అనుకుంటుంది. అంటే ఏం చేస్తుందంటే అది ఒక రోజున ఒక చోట కూర్చొని మొట్టమొదటిసారి ఒక మంచి బెర్రీ, అంటే ఒక ఎర్రని ఒక చిన్న కాయ పక్షులు తినేది తింటుంది. దానికి ఆ రుచి నచ్చుతుంది బాగా. అయ్యో ఇంత బాగుంది కదా ఈ రుచి అని చెప్పి ఏం చేస్తుంటే అక్కడ కింద నుంచి చిన్ని రాయి, గులకరాయి లాంటిది తీసుకుని దాంతోపాటుగా దాని దగ్గర ఉండే దాని యొక్క శరీరం నుంచి ఒక ఇది క్లిక్ చేసి దాని మీద రాస్తుంది అనమాట. ఇవాళ నేను ఇది తిన్నాను, చాలా బాగుంది అంటే ఒక దానికి ఎదురైన అనుభవం అనమాట. ఆ ఎక్స్పీరియన్స్తో చాలా మెమరీని అక్కడ రాసుకుంటుంది. రాసుకుని ఏం చేస్తుంది, ఓ చక్కటి టీనీ బ్యాగ్, ఓ చక్కటి చిన్న బ్యాగ్ లాంటి దాంట్లో అది వేస్తుంది. ఏది, ఇది రాసిన చిన్ని రాయి మీద రాసింది కదా, అది దాంట్లో వేసుకుని మళ్ళీ కొంచెం సేపటికి ఎగురుకుంటూ వెళుతుంది. ఇంకో చోట ఒక కొమ్మ మీద కూర్చుంటుంది. కూర్చున్నాక ఆ రోజున దాని మీద వర్షం పడుతుందన్నమాట. వర్షం యొక్క చిన్ని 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 రెయిన్ డ్రాప్స్ దాని మీద పడినప్పుడు దానికి ఒక రకమైన పులకరింతలా అనిపిస్తుంది, చాలా ఆనందపడుతుంది. ఓ ఇది ఇంత బాగుంటుందా ఇది అని చెప్పి దాన్ని కూడా ఒక మెమరీలా రాస్తుంది. ఇవాళ వర్షం అనేది చినుకు నా మీద పడింది, చాలా బాగుంది, ఇలాగా అది రాస్తుంది. మళ్ళీ ఇంకొంత దూరం ప్రయాణం చేశాక సాటి పక్షులతో దానికి కొంచెం వైరం వస్తుందన్నమాట. అంటే ఇంకో పక్షి దాంతో ఫైట్ చేస్తుందన్నమాట. అది దాన్ని ఫీల్ అవుతుంది. అంటే ఇక్కడ పాపం కొంచెం బాధపడుతుంది అన్నమాట. ఈ పక్షి చిన్నబుచ్చుకుంటుంది. చిన్నబుచ్చుకుని ఏం చేస్తే మళ్ళీ ఇంకో చిన్న రాయి తీసుకుని దాని మీద నేను వాళ్ళు దీంతో ఫైట్ చేశాను అని ఇంకో చిన్ని రాయి తీసుకుని దాన్ని కూడా వెనకాల ఒక చిన్న బ్యాగ్ తయారు చేసింది కదా, ఆ బ్యాగ్లో దాంట్లో వేస్తుంది. అంటే ఇక్కడ ఆల్రెడీ ఏ మూడు మెమరీస్ వేసుకుంది, అది తిన్న ఫ్రూటు, వర్షపు యొక్క అనుభూతి, అలాగే స్నేహితులతో దానికి ఉన్న వైరం, మూడు రకాలైన అనుభూతుల్ని అందులో వేసుకుంది. ఇలాగా అయిపోయిన తర్వాత ఏం చేసింది, భుజం మీద వేసుకున్న ఆ బ్యాగ్ని అలా మళ్ళీ మళ్ళీ ఎగురుకుంటూ వెళ్ళడం మొదలుపెట్టింది. అలా దానికి ఎక్కడ ఏ అనుభవం ఎదురైనా, మంచి కావచ్చు చెడు కావచ్చు, దేన్నైనా సరే అందులో చిన్న స్టోన్ మీద రాయడం, దాన్ని అది క్యారీ చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇలా ఇలా తీసుకెడుతూ ఉండేదన్నమాట. ఇలా పెడుతుంటే కొన్నాళ్ళకి అది ఎక్కువ దాని అనుభవాలతోనూ అనుభూతులతోనూ దానికి అయిన మెమరీస్లో అది బరువు కూడా పెరుగుతుంది. ఏది ఆ యొక్క బ్యాగ్ ఎక్కువ రాళ్ళన్నీ అయినవన్నీ వేసింది కదా, అది చాలా గర్వంగా ఫీల్ అవుతుంది అనమాట. నేను గాంగా ఇన్ని రకాలైన మెమరీస్ నేను క్యారీ చేస్తున్నాను కదా అని చాలా ఉత్సాహపడుతుంది ఆ పక్షి. అలా పెడుతుంటే కొన్నాళ్ళకి దాని బరువు కంటే కూడా దాని యొక్క ఎగరడానికి కూడా శక్తి సరిపోనంత వరకు బరువు పెరిగిపోతుంది ఆ యొక్క బ్యాగ్, అంటే ఆ రాళ్లతో. అదేం చేస్తుంటే ఒక కొమ్మ మీద పాపం భారంగా కూర్చుంటుంది. ఈ లోపల అట్నుంచి ఒక చక్కటి ఆలోచనలు కానీ ఒక జ్ఞాని అయిన ఒక ముని లాంటి వ్యక్తి పెడుతూ అక్కడ ఉండే ఆ పక్షిని చూసి, ఏంటిది నువ్వేంటి ఇదేదో ఎగురుతున్నావు కానీ అంత బలంగా ఎగరలేకపోతున్నావు నువ్వు, అదేంటి అంత బరువును నువ్వు వెనకాల పెట్టుకున్నావేంటి, ఏంటి అదంతా అని అడుగుతాడు. అంటే అది చాలా ప్రౌడ్గా గర్వంగా, అవన్నీ నా మెమరీస్, నాకు ఎదురైన అనుభవాలు అనుభూతులు, నాకు ఎదురైన ప్రతి చిన్నది కూడా నేను మర్చిపోకూడదని దాని మీద రాస్తున్నాను నేను. అది రాసిన దాంతో ఏంటంటే అవి నాతో పాటు నేను క్యారీ చేసుకుంటూ పెడుతున్నాను, నాకు ఎదురైన అనుభవాలు అనమాట అవన్నీ అంటాడు. అంటే అతను అంటాడు, అయ్యో అదేంటి అది ఆ బరువు ఎక్కువైపోతే నువ్వు పడిపోతావు, ఏదైనా అయిపోతావు కదా, అలా కాదు, మెమరీస్ నుంచి మనం ఏదైనా తెలుసుకోవాల్సింది తెలుసుకోవాలి తప్ప పాస్ట్లో అయిపోయినవన్నీ నువ్వు పట్టుకుని ఎగురుతూ పెడితే నీకు అది ఇబ్బంది కదా, మెమరీస్ అనేవి గైడ్ చేయాలి తప్ప నువ్వు అవన్నీ పట్టుకుని ఎగురితే నీకు ఇబ్బంది కాదా అంటాడు. సరే అని చెప్పి అది విని విన్నట్టుగా వినేసి ఆయన చెప్పిన దాన్ని పట్టించుకోకుండా మళ్ళీ అలాగే భుజం మీద అంత బరువు వేసుకుని మళ్ళీ ఎగురుతూ పెడుతూ ఉంటుంది. అయినా ఇంకా రాను రాను బరువు పెరిగిపోతూ ఉంటుంది, ఇదేమో చిన్నగా ఉంటుంది, ఇక ఎక్కువైపోయాయి దాని మెమరీస్ కూడాను. ఇంకా ఎక్కువైపోయేప్పటికి ఏం చేస్తుంది, ఒకసారి ఇలాగే ఎగురుతూ పెడుతుంటే పెద్ద థండర్ స్టోమ్ లాగా ఓ పెద్ద తుఫాను గాలివానలో వచ్చేప్పుడు పాపం అది ఏం చేస్తుందంటే ఆ యొక్క చెట్టు కొమ్మ మీద కూర్చుందాం అనుకుంటుంది, కానీ కూర్చోలేదే, ఆ వర్షానికి చెట్టు కొమ్మలు కూడా విరిగిపోతున్నాయి. పాపం అదేం చేస్తుందంటే ఈ బరువైన బ్యాగ్ని పడేయలేదు, తను ఎక్కడా కూర్చోలేదు. ఆ ఈ లోపల పెద్ద వర్షానికి అసలే డెలికేట్గా ఉంటుంది కదా పాపం ఇది కింద పడిపోతుంది. దీని మీద వెనక నుంచి ఉండే ఆ బ్యాగ్ కూడా పడిపోయి పాపం ఇది ఇదైపోతుంది అనమాట, మొత్తానికి డిస్ట్రాయ్ అయిపోతుంది పాపం అది. అంటే ఇంకా అది లేకుండా అయిపోతుంది అన్నమాట పక్షి. ఆ వర్షానికి, ఆ రకమైన థండర్స్టోమ్కి, ఆ రాళ్ల బరువుకి పాపం అది ఇదైపోతుంది. మర్నాడు అట్నుంచి ఎడుతున్న మళ్ళీ వస్తాడు అజ్ఞాని. అయ్యో అని చెప్పి దాని పక్కన కూర్చుని దాన్ని చూసి చాలా బాధపడతాడు. చాలా ఆయనకి చాలా పిటీగా అనిపిస్తుంది, కళ్ళమన్నీళ్ళు పెట్టుకుంటాడు. అయ్యో దీనికి ఇంత చెప్పానే, నా మాట వినలేదు, ఇవన్నీ తీసుకొని ప్రయాణం చేయొద్దని చెప్పాను కదా, అయినా ఇది ఇలా చేసింది, దీనివల్ల ఎంత ఇబ్బంది పడింది. ఎప్పుడు కూడా ఆ రకమైన మెమరీస్లో జ్ఞాపకాన్ని మాత్రమే తెలుసుకొని దాంట్లోంచి మనం ఫ్యూచర్లో ఎలా ఉండాలన్న జాగ్రత్తగా గైడెన్స్గా తీసుకోవాలి. కానీ అది ప్రతిదీ కూడా దీని మీద రాయడం ఏమిటి, ఇదంతా రాళ్ళు పట్టుకొని తిరగడం ఏమిటి, ఇది ఇలా అయిపోవడం ఏంటి, దీని జీవితం ఇలా అయిపోయింది కదా అని చాలా బాధపడతాడు ఆమెని. అయితే ఇప్పుడు ఈ కథ బట్టి మనం ఏం తెలుసుకోవాలి అంటే, జీవితంలో మెమరీస్ లేని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి మెమరీని దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కొన్నిసార్లు చాలా హ్యాపీ మెమరీస్ అనుకున్నవి కూడాను మనం కొన్నిసార్లు అదే హ్యాపీ మెమరీ గురించి కూడా కొన్నిసార్లు బాధపడతాం. ఎందుకంటే మళ్ళీ ఆ హ్యాపీ మెమరీ తిరిగి రాదు కదా. అరే మనం ఇష్టమైన మన స్నేహితుడితో గడిపాము అనుకుని చాలాసార్లు మళ్ళీ ఆ మూమెంట్స్ కావాలని కోరుకుంటే రాకపోవడం కూడా బాధే కదా. అలాగే జీవితంలో మనతో ఎంతోమంది బాధ పెట్టేవాళ్ళు ఉంటారు, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, మనకి వాళ్ళ మీద కోపం ఉంటుంది, గ్రడ్జెస్ ఏర్పడతాయి, వాళ్ళ మీద ఫైటింగ్ టెంపర్మెంట్ ఏర్పడుతుంది. జీవితంలో ఎదురైన అనేక రకాలైన సమస్యలు ఉంటాయి, జీవితంలో ఎదుగుదల లేకుండా పడిపోయిన సందర్భాలు ఉంటాయి. అలా ప్రతి విషయాన్ని మైండ్లోనే పెట్టుకొని దాన్ని క్యారీ చేసుకుంటూ వెళ్తుంటే ఫ్యూచర్లో ఎదుగుదల అనేది మనిషికి ఉండడం అనేది చాలా కష్టం. అంటే ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆ పక్షి ఏ రాళ్లనైతే తన వీపు మీద తను మోస్తూ తన మీద ఏం రాసుకుని తను మెమరీస్ అనుకుని వెళ్ళిందో, ఆ మెమరీస్ నథింగ్ బట్ మన జీవితంలో మనకు ఎదురవుతున్న మన మెమరీస్ కూడా. ఆ రాళ్ళు ఏంటంటే మనకు ఎదురైన గుడ్ అండ్ బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్. అలాంటి ఆ పక్షి మన జీవితానికి ఇండికేషను. మనం కూడా జీవితంలో ఎన్నోసార్లు ఎదురవుతున్న అనుభవాల్ని మర్చిపోలేక ప్రతి దాన్ని కూడా మనం మైండ్లో పెట్టుకోవడమే కాకుండా అన్ని రకాలుగా దాంట్లోనే ఉండిపోవడం, దాంట్లోంచి బయటికి రాపోవడం వల్ల చాలా రకాలైన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ప్రతి అనుభవం నుంచి, అంటే అది మంచి కావచ్చు చెడు కావచ్చు, అది మనకు ఒక గుణపాఠంలాగా, ఒక ఎక్స్పీరియన్స్ నుంచి ఒక టీచింగ్ లాగా మనం నేర్చుకొని ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే మనకు ఆ రకమైన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నుంచి మనం బయటపడగలం అన్న విషయాన్ని మాత్రమే తీసుకోవాలి. కానీ ప్రతి మెమరీని మన దగ్గర పెట్టుకోవడం బట్టి మైండ్ అంతా కూడా అదే ఉండిపోవడం వల్ల మనిషి ఎదుగుదలకది ఒక పెద్ద స్ట్రోమ్ అవుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, జీవితంలో ఎదురవుతున్న ఏ రకమైన దానికైనా సరే, మంచైనా చెడైనా, కష్టమైనా సుఖమైనా, ఏ రకమైన మెమరీ అయినా దాన్ని ఎప్పటికప్పుడు మనం మైండ్లోంచి తీసేసుకుని వెళ్ళిపోకపోతే, మైండ్ని ఖాళీ చేసుకోకపోతే జీవితంలో ఎదుగుదల అనే విషయంలో అది ఖచ్చితంగా ఆటంకం అయ్యి మనిషి మీద మనిషికి ఒక నమ్మకం అనేది తగ్గిపోయి అదే బ్యాడ్ మెమరీ మైండ్లో అదే పనిగా తిరుగుతూ ఉండడం బట్టి మళ్ళీ ఆ వ్యక్తుల్ని చూసినా, ఆ వాతావరణాన్ని చూసినా, ఆ పరిస్థితులను చూసినా మళ్ళీ అదే రకమైన విషయాన్ని రిపీట్ చేసుకునే పరిస్థితులు అనేవి ఏర్పడి నీ ఆరోగ్యం, మెంటల్ టెన్షను, మానసిక ఆరోగ్యం అన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ఈ బర్డెన్, ఈ స్టోన్స్ అనే ఒక మూటని జ్ఞాపకాలతో తీసుకెళ్ళిన ఆ పక్షిలా కాకుండా దానిలోంచి మనం ఏ రకంగా జాగ్రత్త పడి మనం ముందుకెళ్ళాలన్నట్టుగా ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా అన్ని విధాలుగా కూడా ప్రతి మెమరీలోంచి ఎక్స్పీరియన్స్ నేర్చుకోవాలి తప్ప దాన్ని వెయిట్, ఆ వెయిట్తో మనం కుంగిపోకూడదు. ఎప్పుడైనా సరే దాని వెయిట్ అనేది ఎప్పుడైతే మోసుకుంటూ మనం పెడతామో బర్డెన్స్గా అది మిగిలిపోకూడదు. మనకి ఫ్రీ మైండ్ ఏర్పడేట్టు ఉండాలి. ఒక విషయం నుంచి ఒక లెసన్ నేర్చుకోవాలి తప్ప అది మనల్ని డౌన్ఫాల్ చేసేట్టు ఉండకూడదు. ఈ పక్షి కథలో ఎప్పుడైతే రాళ్లతో డౌన్ఫాల్ అయిపోయిందో అలా అవ్వకూడదు. మెమరీ నుంచి నేర్చుకో, దాన్ని ఉపయోగించుకో, అంతేగాని మెమరీని బర్డెన్ చేసుకొని లైఫ్ని ఇబ్బంది పెట్టుకోకూడదు అన్నది ఈ చిన్ని పక్షి మనకి నేర్పించింది. నమస్కారం.